ఎస్ఎస్ఎంబి 29 టెక్నికల్ టీం వివరాలు ఇవే. దర్శక ధీరుడు ss Rajamouli, super star Mahesh Babu కాంబోలో మరికొన్ని రోజుల్లో ఓ భారీ budget pan world movies start కాబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పటికే ఈ మూవీకి సంబంధించిన అనేక వార్తలు బయటకు వచ్చాయి. ఇకపోతే తాజాగా ఈ సినిమాకు పని చేయబోయే టెక్నికల్ టీంకి సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అందులో భాగంగా ఈ సినిమాకు టెక్నికల్ టీమ్గా ఎవరు వర్క్ చేయబోతున్నారు అనే విషయాలను తెలుసుకుందాం. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా అద్భుతమైన క్రేజ్ కలిగిన దర్శకుల్లో ఒకరు అయినటువంటి ss rajamouli దర్శకత్వం వహించనుండగా, రాజమౌళి తండ్రి ప్రముఖ కథా రచయిత విజయేంద్ర ప్రసాద్ ఈ సినిమాకు కథను అందించబోతున్నాడు. ఇప్పటికే RRR మూవీతో ఆస్కార్ అవార్డును గెలుపొంది ప్రపంచవ్యాప్తంగా గుర్తింపును సంపాదించుకున్న ఎంఎం కీరవాణి ఈ సినిమాకు సంగీతం అందించనుండగా, పిఎస్ వినోద్ ఈ మూవీకి సినిమాటోగ్రాఫర్గా వర్క్ చేయబోతున్నాడు. ఆర్సి కమల కన్నన్ ఈ మూవీకి విఎఫ్ఎక్స్ సూపర్వైజర్గా పనిచేయనుండగా, మోహన్ బింగి ఈ మూవీకి ప్రొడక్షన్ డిజైనర్గా వర్క్ చేయబోతున్నాడు. తమ్మిరాజు ఈ మూవీకి ఎడిటర్గా పనిచేయనుండగా, రమ రాజమౌళి ఈ సినిమాకి కాస్ట్యూమ్ డిజైనర్ మరియు స్టైలిస్ట్గా వర్క్ చేయబోతుంది. ఇలా ప్రపంచవ్యాప్తంగా అద్భుతమైన క్రేజ్ కలిగిన టెక్నికల్ టీం ఈ సినిమాకు పనిచేయబోతుంది. అలాగే ఈ మూవీకి సంబంధించిన మరిన్ని వివరాలు కూడా మరికొన్ని రోజుల్లోనే బయటకు వచ్చే అవకాశం ఉంది.